హాయ్ అండి, welcome back to my channel Sruthi thoughts and ideas. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఇది వచ్చేసి ట్యూస్డే రోజు ఈవినింగ్ వ్లాగ్ అండి. నేను ఆఫ్టర్నూన్ ఇడ్లీ పిండికి దోశ పిండికి అయితే నానబెట్టేసాను అనమాట. ఏ పిండ్లు ఏం లేవు, సడన్గా ఇంకా నానబెట్టేద్దామని ఆఫ్టర్నూన్ నానబెట్టేశాను. 1కి అట్లా నానబెడితే 6 కల్లా అవుతుంది అనుకున్నాను. ఇంకా 7కి అయితే గ్రైండర్ వేయటం స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే ఇడ్లీ పిండి వేసేసాను, రవ్వ కూడా నానబెట్టేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా దోశ పిండి అయితే మళ్ళీ క్లీన్ చేస్తున్నాను.
ఆఫ్ చేసి ఎందుకు?
ఆఫ్ చేసా.
ఎందుకురా?
ఇప్పుడు.
నో బేబీ, పద పద ప్లీజ్ మా. అయ్యే పాడిపెట్టా పద.
ఆపేసా.
సరే పద. ఎందుకమ్మా?
చేయవచ్చు.
షార్ట్ చేయొద్దా? సరే చేయలేము.
మా పాప వాయిస్ అయితే అదండి, ఇంకా అల్లరి అల్లరి చేస్తూ ఉంటుంది, ఏ పని చేసుకొని ఇవ్వదు నన్ను. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పిండి అయితే అయిపోయింది, ఇంకా తీసేస్తున్నాను. ఈరోజు నేను పిండ్లు నానబెట్టుకున్నా అని చెప్పా కదండి. అన్ఎక్స్పెక్టెడ్గా నాకు నెక్స్ట్ డే హాస్పిటల్ వెళ్ళాల్సిన పని అయితే వచ్చిందనమాట. హాస్పిటల్ దేనికి అంటే నాకు 2 మంత్స్ నుంచి కొంచెం ఎక్కువ బ్లీడ్ అవుతుంది, అంటే 4-5 డేస్ కన్నా కొంచెం ఎక్కువ అవుతుందన్నమాట. అందుకని డాక్టర్ని కన్సల్ట్ అయితే స్కానింగ్ రాశారు. ఈ వీడియో రికార్డ్ చేసే టైంకి అంతా అయిపోయిందండి. ఇది వచ్చేసి నేను ట్యూస్డే ఈవినింగ్ వ్లాగ్ ఇది. వెన్స్డే మార్నింగ్ నేనైతే హాస్పిటల్ వెళ్ళాలి, అందుకని చెప్పేసి హడావిడిగా పనులన్నీ చేసేసుకుంటున్నాను. బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్ వేసేసి ఆరేసేసాను. పొద్దున్నే హాస్పిటల్ వెళ్ళే పని ఉంది కాబట్టి. ఇంకా చూడండి, బట్టలు ఆరేసి వచ్చేసరికి మా పాప రూమ్ అయితే హాల్ అయితే ఇట్లా పెట్టేసింది. ఇంకా అది కూడా నీట్గా సదిరేసి వచ్చేసి మా హస్బెండ్కి స్నాక్స్ బాక్స్ కూడా రెడీ చేస్తున్నాను అనమాట. సంక్రాంతి పిండి వంటలు ఇంకా ఉన్నాయండి, వాళ్ళ ఆఫీస్లో వాళ్ళు కూడా బాగా తింటున్నారంట ఇష్టంగా, అందుకని ఇంకా డబ్బా డబ్బా నిండుగా పెట్టేస్తున్నాను రోజు. ఇక్కడ దోశ పిండి అయితే అవ్వలేదు, దోశ పిండి గ్రైండర్ తిరుగుతూ ఉంది. ఈలోపు మా పాప ఆకలి అంటే పెరుగన్నం అయితే తనకి కలిపేసి ఇచ్చేస్తున్నాను అనమాట. మా హస్బెండ్ వచ్చారు, తను తినిపించేస్తారు. ఇంకా వస్తూ వస్తూ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారనమాట, యాపిల్, కమలా. అవైతే క్లీన్ చేసేసి లోపల పెట్టేసుకుంటాను. హాస్పిటల్ వెళ్ళాలి అని చెప్పాను కదా, నా మైండ్ అంతా అదే రన్ అవుతుంది, ఏం రిపోర్ట్ వస్తుంది, ఏం చెప్తారు, ఇదే టెన్షన్తో పని అంతా చేసుకుంటూ ఉన్నాను అనమాట. అదే డిస్టర్బెన్స్ తిరుగుతూ ఉంది మైండ్లో, ఏమొస్తుంది రిపోర్ట్, ఏమన్నా ప్రాబ్లం అవుతుందా, ఈ మధ్య చెప్తున్నారు కదా సిస్టులు ఉంటున్నాయి, గెడ్డలు ఉంటున్నాయి, ఇట్లాంటి థాట్స్ ఎన్నెన్నో నా మైండ్లో తిరుగుతున్నాయి. ప్రశాంతత లేని పని అనమాట అదంతా నాది. ఇంకా దోశ పిండి కూడా అయిపోయింది. ఇంక ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకుంటా, అది బయట పెట్టేసి పొద్దున్న ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. క్లీన్ చేసేసాను కాయలు కూడా, అందుకని నెక్స్ట్ డే మార్నింగ్కి డ్రై ఫ్రూట్స్ ఇవి బాదం కూడా పెట్టేస్తున్నాను.
స్కానింగ్కి నన్ను ఎంటీ స్టొమక్తో అయితే రమ్మన్నారండి. స్కానింగ్ నుంచి వచ్చాక వెంటనే డ్రై ఫ్రూట్స్ అన్నా తినొచ్చు కదా, బాగా ఆకలి అవుతూ ఉంటుంది అని చెప్పేసి అయితే నేను పక్కన పెట్టేసుకొని వెళ్తున్నాను. ఇది చూడండి, గ్రైండర్ మీద కవర్ మా అమ్మాయి కుట్టిందనమాట. అన్నీ ప్రతిదీ మనం కొనుక్కో అవసరం లేదండి, మన ఇంట్లో ఉన్న వాటితో కూడా అట్లా చేసుకోవచ్చు. ఇంకా నైట్ అయితే అయిపోయింది, వెళ్ళి పడుకొని ఇంకా పొద్దున్నే అనమాట. ఇంకా లేసేసి వచ్చి నేను సాంబార్ రైస్ చేసేద్దాం అనుకున్నాను. ఇంకా ఎన్ని చేసినా ఆలోచన లేదు, నా మైండ్ అంతా అదే రన్ అవుతుంది. నైట్ సరిగా నిద్రలేదనమాట. ఇంకా నైట్ వేసిన దోసపిండి ఉంది కదా, అది సరిగా పొంగలేదు అనమాట. ఇంకా సరే అయితే అయిందని తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఫస్ట్ ఆ పని అయితే చేశాను అనమాట. ఇంకా సాంబార్ రైస్ ఒక్కటే రైస్ అనమాట. నేను రోజు చపాతీ కర్రీ అట్లా చేస్తాను కదా, ఇంకా అది చేసే ఉద్దేశము లేదు, అంత ఆలోచన లేదు. ఇంకా అందుకని చెప్పేసి సాంబార్ రైస్ అయితే కుక్కర్లో సింపుల్గా ఈజీగా అయితే చేసేస్తున్నాను. ఒక కప్పు రైస్కి హాఫ్ కప్ తీసుకున్నాను. ఎల్లో కందిపప్పు హాఫ్ కప్పు, ఒక గుప్పెడు రెడ్ అయితే వేసాను అనమాట. ఈ ఎల్లో కందిపప్పు నాకైతే ఎందుకో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి, బయట అయితే అసలు ఉండట్లేదు, పురుగులు వచ్చేస్తున్నాయి. ఇంకా కడిగి నానబెట్టేసుకొని పెట్టేస్తున్నాను. ములక్కాయలు అయితే వేయకూడదండి మామూలుగా, నేనైతే వేసాను. అంటే మా అమ్మ ఇచ్చి పంపించింది, అవి పాడైపోతాయేమో అన్న ఉద్దేశంతో వేసాను. ములక్కాయలు కనుక లేకపోతే చక్కగా మనం స్పూన్తో తినేసేయచ్చు. మా హస్బెండ్కి ములక్కాయలు అంటే ఇష్టమే, ఇంకా అందుకని అయితే వేసాను. క్యారెట్, పొటాటో, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ వేసాను. సాల్ట్, కారము, సాంబార్ పొడి ఉంటుంది కదా, అది వేసేసి కుక్కర్ అయితే పెట్టేశాను. 3 విజిల్స్కి సూపర్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ స్కానింగ్ ఏమైందని చెప్తాను. ఇంకా వెళ్ళేసి స్కానింగ్ అయితే చేయించుకున్నానండి. మా హస్బెండ్ నన్ను డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. టైం చాలా పడుతుంది అని అన్నారు. ఎంటీ స్టొమక్తో వెళ్ళాను కదా, అక్కడికి వెళ్ళాక ఫుల్ వాటర్ తాగమని చెప్పారు. యూరిన్ వచ్చేలాగా ఉంటే చెప్పమని చెప్పారు స్కాన్ చేయడానికి. సో ఇంకా అక్కడే 11 అయిపోయింది. ఇంకా 11కి స్కాన్ చేశారు. ఈవినింగ్ వచ్చాయి రిపోర్ట్స్. అంతా బాగానే ఉంది, ఏం లేదు. నాకు హిమోగ్లోబిన్ తక్కువ ఉందండి. ఆ రీజన్ కాదు కానీ కొంచెం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమంటారు, మనకి పిల్లలు పుట్టాక హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది కదా, దానివల్ల కూడా అయి ఉండొచ్చు. ముందు ఎప్పుడు కాలేదు కదా అని ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారనమాట. హిమోగ్లోబిన్ పెరగడానికి కొన్ని ట్యాబ్లెట్స్, అలాగే ఇది చెక్ చేయడానికి ఒక 21 డేస్ ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు. యూజ్ చేసిన తర్వాత పీరియడ్స్ వస్తాయి, ఒక 1 వీక్లో పీరియడ్స్ వస్తాయి. వచ్చిన తర్వాత 3-4 డేస్ అవుతుంది. అంతకన్నా ఎక్కువ అయితే వచ్చి మళ్ళీ కనిపించమని చెప్పారు. సెట్ అయిపోతుందని చెప్పారు. మోస్ట్లీ కొంచెం ఎక్సర్సైజెస్, యోగా చేసుకోమని చెప్పారు.
అంతే. మోస్ట్లీ నేను ఫుడ్ అంతా డైలీ డైట్ మార్చానండి. 2 మంత్స్ నుంచి రీసెంట్గానే మార్చాను అనమాట నేను. అది నాకు కొంచెం ప్లస్ పాయింట్ అయిందని చెప్పుకోవాలి. అంతకుముందు ఇంకా చాలా తక్కువ హిమోగ్లోబిన్ ఉండేది, కొంచెం అయితే ఇప్పుడు సెట్ అయిందనమాట. అందుకే ఫుడ్ చేంజెస్ నేను చాలా బాగా చేసుకున్నాను. నా వీడియోస్లో చూసేవాళ్ళు అనుకుంటారు రోజు చపాతీ కర్రీ ఏనా అని. అలా ఏం లేదండి, నాకు బోర్ వస్తుంది. కానీ నేను మార్చిన హెల్త్ డైట్ వల్ల ఆయిల్ ఫుడ్స్ తినకూడదు అని చెప్పేసి, ఇంకా ఇడ్లీ దోశ కూడా వద్దనుకని చెప్పేసి పొద్దున ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఇట్లా తింటూ ఉన్నామన్నమాట. అంతకుమించి ఏం లేదు. ఇంకా సాంబార్ రైస్లోకి పొటాటో చిప్స్ అయితే ఉన్నాయి, అవైతే మా హస్బెండ్ వరకు వేసాను. అది హాస్పిటల్ వెళ్ళే రోజు కదా, నాకు ఏం చెప్తారు ఏంటి ఏం వస్తుంది రిపోర్ట్ అనే టెన్షన్తో తినాలని లేదు వండుకోవాలని లేదు అన్నట్టుంది నా పరిస్థితి. ఇక్కడ ఒక విషయం షేర్ చేసుకోవాలండి. నేను అదే మూడ్లో ఉండి పని చేసుకుంటున్నాను అని చెప్పి మా హస్బెండ్ అసలు కిచెన్లోకే రారు ఎర్లీ మార్నింగ్ పొద్దున పూట. నేను పని చేసుకుంటున్నాను సేపు నా వెనకే ఆ రోజు ఆ కెమెరా వెనకే ఉన్నారనమాట ఆయన. చెప్పాలంటే లిటరల్లీ అది ఇది ఇది చేయి అది చేయి, ఇలా ఇలా ఉండు అలా ఉండు, ఇది కొను అది కొను, ఇంక ఏదో ఒకటి ఆయన చెప్తూనే మాట్లాడుతూనే ఉన్నారనమాట నాకు సపోర్ట్ లాగా. అది నాకు బాగా అనిపించింది. ఏంటి రోజు రారు కదా కిచెన్లోకి, సడన్గా వచ్చి ఏంటి ఇన్ని మాటలు చెప్తున్నారు అనుకున్నాను. ఇంకా రిపోర్ట్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అనుకున్నాను అనమాట, ఓకే నేను టెన్షన్ పడుతూ ఉంటాను అందుకని వచ్చి ఆయన ఏదో ఒక మాటలు చెప్తూ ఉన్నారు. మామూలుగా అయితే రోజు అసలు రారు, అన్ని మాటలు చెప్పను కూడా చెప్పారనమాట. కిచెన్లోకి వచ్చి నా వెనకే ఉండి అది కొను ఇది కొను, ఇలా చేయి అలా చేయి, కొత్త ఇల్లు ఇలా డిజైన్ చేయి అలా డిజైన్ చేయి, ఇది కొనొచ్చు కదా అది కొనొచ్చు కదా అంటున్నారు. అందుకే ఇంతసేపు షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మా పాపకి ఇడ్లీ కూడా పెట్టేశాను. అందులోకి నేను వేసింది ఓట్స్ పౌడర్ అండి, వైట్ కలర్ది oats powder, dry fruits nuts powder, ఇంకా అవన్నీ కలిపేసి రాగి పిండి కూడా కొంచెం కలిపేశాను. అందుకే పాప విషయంలో నేను చాలా కేరింగ్గా ఉంటానండి, ఫుడ్ విషయంలో మాత్రం. అందుకే నేను హెల్తీ డైటే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. దానికి నచ్చదు, బట్ నేను తినిపించాలనేది నా ప్రయత్నం. ఇంకా సాంబార్ రైస్ అయితే చూడండి చక్కగా అయిపోయింది. పెద్ద కుక్కర్లో పెట్టాల్సిందేమో, నేను అంత లేదు కదా ఎక్కువ అని చెప్పేసి చిన్న కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే పోపు అయితే పెట్టేస్తున్నాను అనమాట. సాంబార్ రైస్లోకి నెయ్యితో పెడుతున్నాను, బాగుంటుంది. నేను ఆయిల్ కూడా మార్చానండి రీసెంట్గానే, అది కూడా ఒక 1 మంత్ అవుతుంది. లేడీస్ ఎవరైనా కానీ కొంచెం ప్రాబ్లం ఉన్నా వెళ్ళి గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేయండి. నాలాగా అంటే అలా ఉండకండి, ఏం కాదులే ఏం లేదులే అని. మా చెల్లి చెప్తూనే ఉంటుంది వెళ్ళి చూయించుకో అని చెప్పి, నేనే ఏముండదులే అట్లాగే ఉంటుందిలే అన్నట్టు. బట్ ఈ మధ్య ఏమైపోయిందంటే టైర్డ్ అయిపోతున్నాను, చిన్న విషయానికి కూడా నేను తీసుకోలేకపోతున్నాను అనమాట దాన్ని. అందుకని చెప్పి నాకే తేడా తెలిసింది. సడన్గా అనుకుని నేను పిండ్లు కూడా నానబెట్టేశాను. అది చెప్పాను కదా మీకు, ఇడ్లీ పిండి దోశ పిండి ఆఫ్టర్నూన్ నానబెట్టేసాను. ఆ తర్వాత ఇంకా మా హస్బెండ్కి కాల్ చేసాను అనమాట. సడన్గా నేను హాస్పిటల్ వెళ్ళాలి, అపాయింట్మెంట్ అయితే తీసేసుకో అని చెప్పేసి. ఇంకా ఆయన అయితే రెయిన్బోలో అపాయింట్మెంట్ తీసుకున్నారు.
అది చాక్లెట్ కేక్ పెడుతున్నాను, హెల్తీ గురించి చెప్పాను అనుకుంటారేమో మీరు అందరూ. ఆ చాక్లెట్ కేక్ వచ్చేసి నేను గోధుమ పిండి బెల్లం పౌడర్తో చేసిందండి. నేను ఏది షుగర్ యూస్ చేయను, మైదా అసలే యూస్ చేయను. ఏం చేసినా అది గోధుమ పిండితో రీప్లేస్ చేస్తాను. అందుకే పాప తింటుంది కదా అని పెట్టాను అనమాట. క్యారెట్ కూడా పెట్టాను మీరు చూసినట్టయితే పక్కన. ఇంకా మా హస్బెండ్ ప్లేట్ అయితే టిఫిన్ ప్లేట్ అది. ఇంకా నేను టిఫిన్ లేదు కదా, ఇంకా వెళ్ళి ఫ్రెష్ అయిపోయి హాస్పిటల్ అయితే వెళ్ళాలి. ఇంకా అందుకని పెరుగు తోడు పెట్టడానికి అయితే పాలు పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా పని అయితే అయిపోయింది. ఇంకా మా హస్బెండ్కి ఒక్కడికే కదా జ్యూస్, ఇంకా జ్యూసర్ ఏం తీస్తాంలే పెద్దది అన్నట్టు ఈ చేత్తో తిప్పేది ఎప్పుడు నేను పెళ్ళైనప్పుడు కొత్తలో కొనుక్కున్నాను అనమాట. అది ఈరోజు ఉపయోగపడింది నాకు. ఒక్కడికే కదా, మళ్ళీ ఆటోమేటిక్ మిషన్ ఏం తీసుకొస్తాంలే అన్నట్టు దీంతో అయితే తీసేసి ఇచ్చేసాను. ఇంకా ఆయన అయితే తాగేసి రెడీ అయిపోయారు. పాపను అయితే దింపేసి వచ్చి హాస్పిటల్ వెళ్దామని చెప్పారు. ఇంకా ఒక్కటేసారి ఫస్ట్ టైం అనమాట మా పాప స్కూల్లో జాయిన్ అయిన తర్వాత ముగ్గురం బయటకు వెళ్ళడము. చూసారు కదా, ఈ రాగి ఇడ్లీ చక్కగా ఉడికిపోయినాయి. మల్టీగ్రెయిన్ పిండి కూడా తీసుకోవాలండి, నేను చూస్తున్నాను. వన్స్ ఇల్లు షిఫ్ట్ అయితే మాత్రం మీకు healthy life style, healthy routinevlogs, పీస్ఫుల్గా వీడియోస్ అన్నీ వస్తాయి. నేను ఎలా అయితే డిజైన్ చేసుకోవాలనుకుంటున్నాను, నా మైండ్లో ఉన్నది అవుట్పుట్ అంతా బయటికి రావాలన్నమాట. ఇంకా మా పాపకి ఆ రోజు ఆరెంజ్ డే అంట, అందుకని ఆరెంజ్ డ్రెస్ వేసుకురమ్మన్నారు. ఇంకా వెళ్ళిపోతుంది అనమాట. నాకు బాయ్, లవ్ you compulsory చెప్తుంది.